ఈరోజు మనం వేప చెట్టు యొక్క అద్భుతం గురించి తెలుసుకుందాం. ఈ విషయం తెలిస్తే మీరు షాక్ అవుతారు. ఈ వీడియోను లైక్ మరియు షేర్ చేస్తే ఇలాంటి మంచి మంచి వీడియోలను మరికొందరికి యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది. ఎందుకంటే ఈ వీడియో ప్రతి ఒక్క తెలుగువారికి చేరాలి. దీన్ని ఉపయోగించుకొని ఒక్కరు ఆరోగ్యవంతులైన మా ప్రయత్నం ఫలించినట్లే. మీరు జాగ్రత్తగా వినండి. వేప చెట్టు మీ ఇంటి దగ్గర ఉందంటే లేదా మీ ఊర్లో ఉందంటే మీ అంత అదృష్టవంతులు ఇక ఉండరు. ఎందుకంటే వేప చెట్టు తగ్గించే రోగాలను మీరు వింటే మీరు ఆశ్చర్యపోతారు. మీరు వేప చెట్టు ఆకు తీసుకొని ఆకులు తీసివేస్తే మధ్యలో ఈన ఉంటుంది. ఈ ఈన మరియు మిరియాలు సమంగా తీసుకొని వాటిని నూరుకోవాలి. ఇలా నూరుకొని కుంకుడు గింజంత మాత్రలు కట్టుకోవాలి. తరువాత నీడలో ఆరబెట్టుకోవాలి. ఈ మాత్రలను గాజు సీసాలో భద్రపరుచుకోవాలి లేదా ఎప్పటికప్పుడు పచ్చిగా తీసుకొని అయినా వాడవచ్చు. ఈ మాత్రలను ఉదయం రెండు మాత్రలు, సాయంత్రం రెండు మాత్రలు వేసుకుంటే ఆరు నెలల వరకు ఇక ఎప్పుడూ మీకు జ్వరం రాదు, వైరల్ ఫీవర్ అనేది రాదు. అదేవిధంగా ఈ మాత్రలు ఆరు నెలలు మీరు తింటే మిమ్మల్ని తాచుపాము కరిచిన విషం ఎక్కదు, తేలుకుట్టినా విషం ఎక్కదు. అంత అద్భుతంగా ఈ వేప ఈనె పనిచేస్తుంది. అదే మాత్రలు మీరు కంటిన్యూగా ఒకటి లేదా రెండేళ్లు తీసుకుంటే డయాబెటీస్ పూర్తిగా తగ్గిపోతుంది. అంత అద్భుతమైన మూలిక ఈ వేపాకు ఈనె. వేప చెట్టుకు అనేక గుణాలున్నాయి. అలానే వేప పండ్ల సీజన్లో రోజు ఉదయాన్నే చెట్టు దగ్గరకు వచ్చి పరగడుపున గుప్పెడు పండ్లు తిని గింజలు ఊసేస్తూ ఉండాలి. ఇలా పది రోజులు తింటే మొలలు తగ్గిపోతాయి. ఒకవేళ మొలల తీవ్రత అధికంగా ఉంటే ఇరవై రోజులు తినాలి. ఈ వేప పండ్ల రుచి కొంచెం తీయగా వెగటగా ఉంటాయి. అలవాటైతే బాగానే ఉంటాయి. మొలలకి ఇది అద్భుత ఔషధం. మన పూర్వీకులు పూర్వం మొలలు వస్తే ఇలా వేపకాయలు తిని సులభంగా తగ్గించుకునేవారు. అదేవిధంగా వేప ఈనె బదులు వేప చిగురును కూడా ఉపయోగించుకోవచ్చు. విరోచనాలు, నేల విరోచనాలు, డయేరియా ఉంటే వేప చిగురు మరియు మిరియాలు సమంగా కలిపి కుంకుడు గింజంత మాత్రలు తీసుకుంటే నేల విరోచనాలు, డయేరియా తగ్గిపోతాయి. ఈ భూమి మీద ఉన్న అనేక అమృత ఔషధ మొక్కలు మన ఆరోగ్యాన్ని ఎంతగానో కాపాడుతాయి. అలాంటి మొక్కల గురించి తెలుసుకొని సాంప్రదాయ వైద్యంగా పాటిస్తే మనకు ఖర్చు లేకుండా రోగాలను సులభంగా నయం చేసుకోవచ్చు. అది ఒక్క ఆయుర్వేదానికి మాత్రమే సాధ్యం. నిజమైన వైద్యం మన భారతీయ ఆయుర్వేదం. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని వైద్యం ఆయుర్వేదం. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ప్రజలు ఎదుర్కొంటున్న పలు రకాల అనారోగ్యాలకు వైరస్లను వేపాకులు నివారించగలవని చాలామందికి తెలియదు. ఆయుర్వేద మహర్షి వాగ్భట్ గురువు రాసిన అష్టాంగ హృదయం ప్రకారం వేపాకు మన నోటికి ఎంత చేదుగా ఉంటుందో మన శరీరానికి మాత్రం అమృతంలాగా అంతే మధురంగా మన ఆరోగ్యాన్ని కాపాడుతుందని చాలా స్పష్టంగా రాశారు.
అంతేకాదు, ప్రాచీన ఆయుర్వేద గ్రంథంలో చరకుడు ఇలా చెప్పాడు, ఎవరైతే పగటిపూట వేప చెట్టు నీడలో విశ్రమిస్తారో వారు ఆరోగ్యంగా ఎక్కువ కాలం జీవిస్తారని చెప్పారు. వేప చెట్టు నుండి వీచే గాలి వైరస్లను నాశనం చేస్తుంది, స్వచ్ఛమైన గాలిని మనకు అందిస్తుంది. అవును, వాస్తవానికి ఇప్పటి వరకు ఈ భూమి మీద ఉన్న మొక్కల్లో వేపాకుకు ఒక ప్రత్యేకమైన అద్భుతమైన ఔషధ గుణాలు ఉన్నాయని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయుర్వేదం ప్రకారం పలు రకాల అనారోగ్యాలకు ఇది చాలా శక్తివంతమైన ఔషధం. నాలుగు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం నుండి మన ఆయుర్వేదం ప్రకారం దీనిని అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాల కోసం ఉపయోగిస్తున్నారని బలమైన ఆధారాలు ఉన్నాయి. ముఖ్యంగా మన శరీరంలో తొంభై ఐదు శాతం రోగాలకు కారణం వాత, పిత్త, కఫ దోషాలే. అయితే వేపాకు అనేది మన శరీరంలోని కఫ, పిత్త సంబంధిత దోషాలను సంపూర్ణంగా నివారిస్తుందని ఆయుర్వేదం చెప్తుంది. అయితే వీటిల్లో మరెన్నో రకాల ముఖ్యమైన ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా వేపాకు అనేది మన రక్తాన్ని శుభ్రం చేస్తుంది, మన శరీరంలోని ఫ్రీ రాడికల్స్ను తొలగిస్తుంది, అలానే క్రిమికాట్లు మరియు అల్సర్లకు చికిత్స చేస్తుంది. ముఖ్యంగా మన శరీరానికి హాని చేసే ఫ్రీ రాడికల్స్తో పోరాడి వాటిని నివారిస్తుంది. అలానే గాయాలు కానీ కాలిన గాయాలు, ఇన్ఫెక్షన్, ఇతర చర్మ సంబంధిత సమస్యలు కూడా చాలా త్వరగా నయం చేసే శక్తి ఈ వేపాకుకు ఉంది. ముఖ్యంగా ఇన్ఫెక్షన్ను కలిగించే బ్యాక్టీరియాను హతమార్చి మన శరీరంలో రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. ఇంకా చెప్పాలంటే ఈ వేపాకుతో లెక్కలేనన్ని ప్రయోజనాలు ఉన్నాయి. అయితే ఈ వేపాకును ఎలా తీసుకోవాలో చాలామందికి తెలియదు. ముందుగా వేపాకును ఎలా తీసుకోవాలో తెలుసుకుందాం. మీరు ప్రతిరోజు వేపాకును ఉదయాన్నే నిద్రలేచిన తరువాత దంతాలు తోమాక ఒకటి లేదా రెండు వేపాకులను నమిలి మింగేయాలి. అయితే మీరు ఎలాంటి వేపాకులను తినాలి అంటే ముదురు రంగులో ఉండే వేపాకును తినకూడదు. ముదురు వేపాకు అనేది వయస్సు మీద పడిన ఆకు లాంటిది. ఆ ఆకుల కంటే లేతగా ఉండే ఆకుల్లో ఔషధ గుణాలనేవి రెట్టింపుగా ఉంటాయి. వీటిని మీరు ఉదయాన్నే ఒకటి లేదా రెండు నమిలి తినేయాలి. అయితే ప్రతిరోజు మీరు ఈ ఆకుల్ని తీసుకోకూడదు. ఈ రోజు తింటే మళ్ళీ ఎల్లుండు, అలా రోజు మార్చి రోజు వారానికి మూడు లేదా నాలుగు సార్లు ఈ లేత వేపాకును కనుక మీరు తీసుకుంటే మన శరీరంలో కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇలా కనుక మీరు వేపాకు తీసుకుంటే ఈ వేపాకు అనేది మన శరీరంలో ఇమ్యూనిటీ పవర్ను బాగా పెంచుతుంది. అలాగే రోగనిరోధక శక్తిని పెంచుకునేందుకు ఈ వేపాకులతో తయారు చేసిన కషాయం కూడా మీరు తీసుకోవచ్చు. వీటిల్లో కూడా యాంటీ బ్యాక్టీరియల్ కానీ యాంటీ మైక్రోబయల్ లక్షణాలు అనేవి బాగా ఉంటాయి. వీటన్నిటినీ మన శరీరం అనేది పూర్తిగా గ్రహించగలిగే శక్తి కూడా ఉంటుంది.
మీరు రెండు లేదా మూడు వేపాకులు తీసుకొని ఒక గ్లాస్ నీటిలో వేసి బాగా మరిగించి దాన్ని టీలా తాగండి. ఇది కూడా మన ఆరోగ్యానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అలాగే వేపాకు అనేది మన శరీరంలోని విషతుల్యాలను తొలగించగలిగేదిగా ఎంతో పేరు తెచ్చుకున్న ఈ వేపాకు గురించి ఆయుర్వేదం చెప్తున్న దాని ప్రకారం ఏంటంటే, దీనిలోని చేదు రుచి మన శరీర జీవక్రియ రేటును బ్యాలెన్స్ చేయటానికి, అలాగే మన శరీరంలోని టాక్సిన్స్ను కానీ విషతుల్యాలను కానీ బయటకు పంపించటానికి, అలాగే మన కాలేయాన్ని కానీ మూత్రపిండాల ఆరోగ్యాన్ని బాగు చేయటానికి బాగా హెల్ప్ చేస్తుంది. ముఖ్యంగా మీరు ఈ వేపాకును పొడి చేసి ఆవు నెయ్యితో కలుపుకొని తింటే మీ శరీరంలోని విష వ్యర్థ పదార్థాలను తొలగించే ఒక మంచి సప్లిమెంట్లా ఇది బాగా హెల్ప్ చేస్తుంది. అలానే మీ రక్తంలోని షుగర్ లెవెల్స్ను కూడా బాగా కంట్రోల్ చేస్తుంది. ఈ వేపాకులోని రసాయన గుణాలు మన శరీరంలోని ఇన్సులిన్ను బ్యాలెన్స్ చేసి సరైన మోతాదులో ఇన్సులిన్ పొందేలా చేయటానికి బాగా సహాయం చేస్తాయి. కాబట్టి వేపాకు అనేది డయాబెటీస్ ఉన్నవారికి కూడా బాగా సహాయం చేస్తుంది. ముఖ్యంగా ఇప్పుడు ఉన్న వైరస్ అనేది డయాబెటీస్ వారికి అత్యంత ప్రమాదకరం కాబట్టి మీరు కనుక వేపాకును మీ డైట్లో చేర్చుకుంటే మీ షుగర్ వ్యాధిని కూడా మీరు కంట్రోల్లో ఉంచుకోవచ్చు. అలాగే ఈ వేపాకు అనేది పేగుల్లోని వాపును కూడా తగ్గిస్తుంది. ముఖ్యంగా కడుపులో పుండ్లు కానీ ఉబ్బరం, తిమ్మిర్లు, మలబద్ధకం వంటి సమస్యల్ని తగ్గించి కడుపులో ఇన్ఫెక్షన్ను నివారిస్తుంది. ముఖ్యంగా కడుపులో ఏలిక పాములు వంటి పురుగులను కూడా నివారించి మన పొట్టను పరిపూర్ణంగా శుభ్రం చేస్తుంది. నులి పురుగులతో ఇబ్బంది పడేవారు చెంచాడు వేపాకు రసానికి అర చెంచా తేనె చేర్చి తీసుకోవాలి. అలాగే కీలవాతం సంబంధిత సమస్యలతో బాధపడేవారు కూడా ఈ వేపాకును తీసుకోవచ్చు. ఎందుకంటే వేపాకుల్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు కీలవాతానికి బాగా సహాయం చేస్తాయి. ముఖ్యంగా ఈ వేప నూనెను లేదా పేస్ట్ను నొప్పిగా అనిపించిన కీళ్ళ దగ్గర లేదా కండరాలపై రాస్తుంటే ఆ ప్రదేశంలో నొప్పి కానీ వాపు కానీ తగ్గి మీకు మంచి ఉపశమనం కూడా కలుగుతుంది. అలాగే దాదాపు అన్ని రకాల దంత సంబంధిత ప్రొడక్ట్స్లో ఈ వేపను బాగా ఉపయోగిస్తారు. ఎందుకంటే ఈ వేపలో యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు అనేవి చిగుళ్ళ వాపు నుండి అలాగే నోటి దుర్వాసనను కలిగించే బ్యాక్టీరియాను తొలగించటానికి బాగా సహాయం చేస్తాయి. అందుకే మన పూర్వీకులు లేత వేప కొమ్మలతో దంతాలను శుభ్రం చేసుకునేవారు. దాంతో వారు నోరు అనేది శుభ్రంగా ఉండటం మాత్రమే కాకుండా ఎనభై తొంభై ఏళ్ళు వచ్చినా వారి దంతాలు అనేవి ఆరోగ్యంగా గట్టిగా ఉండేవి. కాబట్టి మీరు వేప పుల్లల్ని తీసుకొని దంతాలు తోమటం మంచిది. అలాగే మీరు కనుక కంటికి సంబంధించినది కానీ చెవులకు సంబంధించిన సమస్యలతో బాధపడుతుంటే లేత వేపాకుల్ని తీసుకొని నీళ్ళల్లో మరిగించి పూర్తిగా చల్లారనివ్వండి.
ఈ నీటితో కనుక కళ్ళను కానీ చెవులను కానీ శుభ్రం చేసుకుంటూ ఉంటే కళ్ళల్లో మంట కానీ అలసిపోయిన కళ్ళకు ఇది మంచి ఉపశమనాన్ని ఇస్తాయి. అలాగే కొన్ని వేపాకుల్ని ముద్దగా చేసి దానికి కొద్దిగా తేనె కలిపి చెవిలో కనుక గడ్డలు వస్తూ ఉంటే ఆ ప్రదేశంలో అప్లై చేసుకోండి. వాటిని కూడా ఇవి ఎంతో ఎఫెక్టివ్గా తగ్గిస్తాయి. అలాగే చర్మ సంబంధిత సమస్యలతో బాధపడేవారు ఒక కప్పు వేపాకుల్ని తీసుకొని వాటిని నీళ్ళల్లో వేసి మరిగించి ఆ నీటిని వడకట్టి చల్లారాక ఒక సీసాలో భద్రపరచుకోండి. దీన్ని మీరు ప్రతిరోజు స్నానం చేసే నీటిలో కలిపి స్నానం చేస్తే ఇది ఒక డెటాల్ లాగా మన స్కిన్ ఇన్ఫెక్షన్ను నిర్మూలిస్తుంది. ముఖ్యంగా మొటిమలను కానీ చర్మ సంబంధిత ఇన్ఫెక్షన్స్, శరీర దుర్వాసన లాంటి సమస్యలను కూడా పోగొడుతుంది. అలాగే మీరు కొన్ని వేపాకుల్ని రుబ్బి వాటితో ఫేస్ ప్యాక్లా కూడా వేసుకోవచ్చు. దీంతో మొటిమలు కానీ వాటి తాలూకు మచ్చలు కూడా తగ్గుతాయి. అలాగే సాధారణంగా వేపాకుల పేస్ట్ను గాయాలకు కానీ ఇతర చర్మ సంబంధిత సమస్యలకు కానీ వాడుతూ ఉంటారు. అయితే ఈ వేపాకును మరిగించిన నీరు అనేది ఒక అద్భుతమైన స్కిన్ టోనర్ అని చెప్పుకోవచ్చు. ఈ నీటిని కనుక మీరు కాలిన గాయాలపై రాస్తే అవి త్వరగా మానిపోయేలా చేసి ఆ భాగాన్ని సెప్టిక్ కాకుండా చేస్తుంది. అలాగే జుట్టు సంబంధిత సమస్యలతో బాధపడేవారు మరిగే నీటిలో వేపాకులు వేయండి. అవి బాగా చల్లారిన తరువాత ఆ నీటితో మీ జుట్టును కడగండి. ఈ నీటిలో ఉండే యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు తలలోని పేలు కానీ చుండ్రును కానీ జుట్టు రాలటాన్ని నివారించి జుట్టు జిడ్డుగా లేకుండా పొడవుగా పెరిగేలా సహాయం చేస్తుంది. అలాగే మీ జుట్టును మృదువుగా ఆకర్షణీయంగా కూడా మార్చుతుంది. అంతేకాదు, వేప అనేది అన్ని రకాల క్రిమికీటకాలను అద్భుతమైన రీతిలో పారద్రోలుతుంది. మీరు ఏం చెయ్యాలంటే వేప నూనెతో నానబెట్టిన దూదిని మీ కిటికీ దగ్గర ఉంచుకోండి. లేదా కొన్ని వేపాకుల్ని మీ ఇంట్లో కనుక పొగ వేస్తూ ఉంటే మీ ఇంట్లో క్రిములు కానీ మీ ఇంట్లో ఉండే రకరకాల అంటువ్యాధులకు సంబంధించిన వైరస్ను కూడా మనం పారద్రోలవచ్చు. అలాగే దోమలతో పోరాడటానికి కూడా ఇవి మంచి ఆయుర్వేదిక్ రెమెడీ అని చెప్పుకోవచ్చు. అయితే ఇది ఒక శక్తివంతమైన మూలిక కాబట్టి మీరు కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ఇది ఒక అద్భుతమైన మూలిక కాబట్టి దీన్ని పసిబిడ్డలకు కానీ అప్పుడే పుట్టిన పిల్లలకు అస్సలు ఉపయోగించకూడదు. అంతేకాదు, గర్భిణీ స్త్రీలు కానీ కిడ్నీ ఇన్ఫెక్షన్తో బాధపడేవారు, అలానే లివర్ ఇన్ఫెక్షన్తో బాధపడేవారు మీ డాక్టర్ సలహా ప్రకారం వాడితే మీకు ఎటువంటి అనారోగ్య సమస్యలు అనేవి ఉండవు. అందుకే వేప చెట్టును సర్వరోగ నివారిణిగా ఆయుర్వేదం చెప్తుంది.